హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సండే స్పెషల్గా ఒక నాన్ వెజ్ రెసిపీని చూపిస్తున్నానండి. కొబ్బరి పాలతో అన్నము, చికెన్ గ్రేవీ కర్రీ కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను 1.5 కిలో స్కిన్లెస్తో తీసుకున్నానండి చికెన్ని. ఇది శుభ్రంగా 2-3 సార్లు కడిగి వడగిన్నెలో పోసి నీళ్ళంతా కారేంత వరకు వేసి పెట్టుకున్నాను. ఏమాత్రం నీళ్లు ఉండకోకుండా ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇందులోకి మసాలాను మనం తయారు చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ మీద ఇలాంటి ఒకటి బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. ముందుగా దీంతో ఆయిల్ వేసుకుందాము ఆనియన్స్ను వేయించేదానికి. దీనికోసం మసాలా కోసము ఒక మీడియం సైజువి ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను 1.5 కిలోకి. ఈ విధంగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. బిర్యానీలలోకి అందుకు చేసుకుంటాం కదా ఫ్రైడ్ ఆనియన్స్. అలాగే ఇప్పుడు కూడా మనము వేయించుకున్నాము. ఆయిల్ వేసుకొని 2-3 టేబుల్ స్పూన్లమైన ఈరోజు చేసే చికెన్ గ్రేవీ కర్రీ ఎండు మిరపకాయలతో చేసి చూపిస్తున్నానండి. ఎండు మిరపకాయల పేస్ట్తో. ఇంకా మనం కారం పొడి వేయకోకుండా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాము, కాకపోతే కారం పొడి వేయకోకుండా ఎండుమిరపకాయల పేస్ట్ వేసి చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఆనియన్స్ వేసుకుందాము. ఈ ఆనియన్స్ను బాగా వేయించుకోవాలి. రెడ్ కలర్ లేక వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ లేక వచ్చేంత వరకు వేయించుకుందాము. ఆనియన్స్ను ఈ విధంగా కొంచెం గోల్డెన్ షేడ్ లేక వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలని తీసుకుంటున్నాను. ఒక 4 ఉంటాయండి టమాటాలు, కొంచెం పెద్ద సైజే ఉంటాయి, మరీ చిన్న సైజు కాదు. కొంచెము ఇప్పుడు మనము ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టుకోకుండా. ఆనియన్స్ వేగగానే ఈ టమోటాలు వేసుకోవాలి. టమోటాలతో పాటు జీడిపప్పులు ఒక 20 దాకా ఉంటాయండి. 17-18 జీడిపప్పులు ఉంటాయి. 1.5 కిలోకి నేను చెప్పేది. జీడిపప్పులు కూడా వేసుకోవాలి. కారం అన్నా కదా, మనం కారం ఏం వేయడం లేదు కాబట్టి ఎండుమిరపకాయలను నేను ఒక 20 వరకు తీసుకుంటున్నానండి. మీరు కారానికి సరిపోయేమైనా తీసుకోండి. ఈ ఎండుమిరపకాయలను కూడా మధ్యకి ఇట్లా తుంచుకుంటున్నాను ఇట్లా. ఇవి లోపల విత్తనాలతో సహా బాగా మగ్గి టేస్ట్ బాగుంటుంది కూర, అందుకు మధ్యలో కట్ చేయండి. మీరు కారానికి సరిపోయేమైనా వేసుకోండి ఎండుమిరపకాయలు, మీరు ఎంత కారం తినగలరో అంత. ఇప్పుడు మనం ఈ ఎండుమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. ఇందులో కారం ఏం వాడమండి, ఇంకా ఈ ఎండుమిరపకాయలతోనే మెత్తగా అయిపోయినాక ఈ పేస్ట్తోనే మనము కర్రీ చేసుకుంటాము. ఈ విధంగా కొంచెం వేయించుకొని ఇందులోనే కొంచెము వాటర్ వేసుకుందాము.
గ్రేవీ కావాలి కాబట్టి ఇది కొంచెము మనం నీళ్లు వేసుకొని కొంచెం తగ్గించి పెట్టుకొని ఈ ఎండుమిర్చి కూడా కొంచెం బాగా ఉడికేంత వరకు, మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. అది సాఫ్ట్గా ఉడికేంత వరకు మనము అంతలోపు కొబ్బరన్నం చెప్పినాం కదా నేను కాంబినేషన్గా, కొబ్బరన్నం లేకి ఈ కొబ్బరిను నేను ఈ విధంగా ఒక టెంకాయని తీసుకున్నానంటే ఒక కొబ్బరికాయని 2 ముక్కలు అవుతాయి కదా, ఆ 2 చెక్కలతోనూ చేస్తున్నా నేను. ఒక ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను. దీంతో 2 గ్లాసులు రైస్ గాను నేను ఒక టెంకాయ తీసుకుంటున్నాను, అదే కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయని అంతా తీసుకొని మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకొని ఇప్పుడు కొబ్బరి పాలను తయారు చేసుకుందాం. ఇందులో మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసేసుకుందాము. ఈ కొబ్బరిని వేసుకొని మిక్సీకి వేసుకొని వస్తాను. ఇప్పుడు ఈ విధంగా కొంచెం మెదగగానే మనము నీళ్లు, కొబ్బరి పాలు తీయాలంటే నీళ్లు వేయాలి కదా, అందుకు నేను గ్లాస్లో నీళ్ళు పోసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ మైన వేసుకున్నానండి. ఈ మిక్సీలో వేసుకొని వచ్చినానండి కొబ్బరిని. ఇది ఇందులో వేసుకొని మనము కొబ్బరి పాలను తీసుకుందాము. ఇందాక మనము గ్రేవీకి మసాలా చేసుకుంటున్నాము కదా చికెన్కి. ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుంది. ఇది ఇంకా ఆఫ్ చేసేసుకొని మనము మిక్సీకి వేసుకుందాం మసాలాని. అంతలోపు చల్లారుతుంది. అంతలోపు మనం ఇక్కడ కొబ్బరి పాలు తీసినాం కదా, ఇదండి ఒక 3 సార్లు వేసినానండి నేను మిక్సీకి. ఈ విధంగా పిప్పి చూడండి పొడి పొడిగా, ఇంకా ఏం లేదు దీంతో పాలు. ఇవి పక్కన పడేసుకుందాము. ఇప్పుడు ఇవి గ్లాస్తో మనం కొలుచుకుందాము ఎన్ని ఉన్నాయో. 1, 2, 3 గ్లాసులు అయినాయండి. 3 గ్లాసుల పాలు. 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, 1.75 గ్లాస్ వరకు పోసుకుందాము ఒక గ్లాస్కి, అంటే 3.5 గ్లాస్ తీసుకోవాలి మనము. మిగతా హాఫ్ గ్లాసును మనము నీళ్లు తీసుకుందాము. ఆ పాలతో పాటు మనము కౌంట్ చేసుకోవాలి. అంటే 3.5 గ్లాస్ తీసుకున్నాను 2 గ్లాసులకి. ఇవి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనము కొబ్బరి అన్నానికి పాలు తీసి పక్కన పెట్టుకున్నాం. అంతలోపు మనము చికెన్ గ్రేవీ కర్రీ చేసుకుందాము. నేను ఈ కూర కోసమని వెడల్పాటిది ఒకటి బాండి తీసుకున్నానండి, గిన్నె తీసుకున్నాను, వెడల్పుగా ఉండేది. కర్రీకి సరిపోయేమైన ఆయిల్ వేసుకుందాము.
పల్లీ నూనె తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఇందులో నేను కొన్ని మసాలా దినుసులు తీసుకున్నానండి. కొంచెం షాజీరా, కొన్ని లవంగాలు, ఒక 7-8 లవంగాలు, ఒక 2 ఇంచిమైన చెక్క, ఒక 5 యాలకులు తీసుకున్నాను. ఇవి నూనెలో వేసుకున్నాము. ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ చికెన్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము రుచికి సరిపోయేమైన కల్లుప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టీ స్పూన్లమైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అందుకనే మనం చికెన్ను కడిగి బొరకల గిన్నెలో వేసి కొంచెము నీళ్లు కారేంత వరకు మనం పక్కన పెట్టుకోవాలి, లేకుంటే ఇంకా ఎక్కువగా ఉడతాయి. కొంచెం మంటను కూడా కొంచెం పెంచుకొని ఈ చికెన్లో ఉండే వాటర్ అంతా పోయేంత వరకు, ఈ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన అంతా పోయి చికెన్లో నుంచి నీళ్లు కూడా ఇంకిపోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాను మనము మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు నేను మిక్సీకి వేసుకున్నానండి మసాలాను. ఈ విధంగా వేసుకోవాలి. పేస్ట్ ఇట్లా మెత్తగా వేసుకోవాలి. కొంచెం మీరు గట్టిగా ఉందనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో కూడా వాటరు కొంచెం ఉన్నాయి, ఇవి అంతా ఇంకిపోవాలి. చూడండి, ఆల్మోస్ట్ నీళ్ళన్నీ కూడా అయిపోవచ్చినాయి. ఇంకా ఆయిల్ కూడా సపరేట్ అయ్యేటట్టు ఉంది. ఇప్పుడు పచ్చిమిర్చిని ఒక 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేసుకోండి. ఈ స్టేజ్లో ఈ విధంగా వేయించుకోవడం వల్ల చికెన్ నీసు వాసన రాకోకుండా మంచిగా బాగుంటుంది. ఈ నీళ్ళంతా పోయేంత వరకు ఇందులో మనము పెరుగు కూడా వేయాల్సిన అవసరం లేదు ఈ కర్రీకి. ఇప్పుడు ఈ విధంగా వేగాలి చికెను. ఇప్పుడు అంతా నీళ్ళంతా కూడా పోయినాయండి. ఇప్పుడు కొంచెము ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో మనం మసాలా వేసి పెట్టుకున్నాం కదా, ఈ గ్రేవీని అంతా వేసుకోవాలి మసాలా పేస్ట్ని. ఇప్పుడు మంటను తగ్గించి పెట్టుకోండి. ఇప్పుడు ఈ మసాలానంతా మనము మీడియంలో పెట్టుకొని మంటని బాగా ఈ మసాలా అంతా మనకి చికెన్ పట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. మీరు ఈ స్టేజ్లోనే ముందు కొంచెం వేసుకున్నారంటే చూసుకొని ఉప్పు కూడా వేసుకోండి చూసుకొని. నేనైతే ఒకేసారి వేసుకున్నానండి, లాస్ట్లో చూసుకుంటాను. కొంచెం తగ్గించి పెట్టుకొని వేయించుకోండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఒక 10 నిమిషాల వరకు ఈ విధంగా బాగా నిదానంగా వేయించుకుంటూ ఉండాలి. మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, ఇప్పుడు మనకి గిన్నె నుంచి కూడా సపరేట్ అయినట్టు కనిపిస్తుంది కదా, ఇట్లా అట్లా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలా పొడులు వేద్దాము. ఇందులో ఒక టీ స్పూన్ మైన ధనియాల పొడి, ఒక టీ స్పూన్ మైన జీలకర్ర పొడి, కొంచెము గరం మసాలా, 1.5 టీ స్పూన్ మైన గరం మసాలా వేసుకొని ఇప్పుడు ఈ మసాలాలు కూడా ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే మసాలా మిక్సీకి పట్టుకున్నాం కదా, ఇందులో నీళ్లు వేసి పెట్టుకున్నాను, మసాలా నీళ్ళు. ఇవి మనకు గ్రేవీకి సరిపోయేమైనా వేసుకుందాము. చూసుకొని వేసుకోండి, మీకు ఎంత గ్రేవీ కావాలో అంత. ఉడకాలి కాబట్టి మనం ఇంకా కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇంకా కొంచెం గ్లాస్ మీద నీళ్ళు పోసుకుంటున్నాను. ముక్కలు ఇంకా ఉడకాలి కాబట్టి మనం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని కొద్ది ఉడుకు పట్టేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ స్టవ్ మనం ఆ సైడ్కి పెట్టుకొని కొబ్బరన్నము చేసుకునేదానికి ఈ స్టవ్ మీద పెట్టుకున్నాము. ఇప్పుడు నేను ఆ పక్కన స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఎంతలోపు కూర ఉడుకుతుంటుంది. మనము కొబ్బరి అన్నం చేసుకునేదానికి నేను నాన్ స్టిక్ ఇది పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని హండీ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంత ఆయిల్ వేసుకున్నాము. ఒక 3-4 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే నెయ్యి వేసుకున్నాము, కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. నూనె వేసుకునేమైనా నెయ్యి కూడా వేసుకున్నాను. మీరు ఒట్టి నెయ్యితో కావాలన్నా కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెమన్నా నెయ్యి వేసుకోవాలి, ఒట్టి ఆయిల్ లేకుండా. ఇప్పుడు మనము కర్రీ కూడా ఉడకబట్టింది చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికేటప్పుడు కొంచెము కసూరి మేతిని వేసుకున్నాము. కసూరి మేతిని ఇలా ఈ విధంగా నలిపేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మూత పెట్టేసుకొని మంటను మూతను పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని కూరను ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది మనం రైస్కి ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడు మసాలా దినుసులు చూద్దాము. హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెము ఒక టీ స్పూన్ మైన షాజీరా తీసుకున్నాను, ఒక 7-8 యాలకులు, ఇది అనాస పువ్వు, ఇది రాతి పువ్వు, ఒక 3-4 బిర్యానీ ఆకులు, ఒక 7-8 లవంగాలు, ఒక 3 ఇంచుమైన చెక్క, అనాస పువ్వు, ఇవి వచ్చేసి మరాఠీ మొగ్గ, ఒక మరాఠీ మొగ్గ 4 వేసుకున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మంటను ఈ మసాలా దినుసులన్నీ వేసుకున్నాము. ఈ కొంచెం వేగగానే పెద్ద ఆనియన్స్ 2 ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను ఈ విధంగా చీలికలుగా చేసి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు. ఇప్పుడు మనకి రైస్ సరిపోయేమైన 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ రైస్కి సరిపోయేమైన ఉప్పు తీసుకున్నానండి, కల్లుప్పు తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఆనియన్స్ బాగా వేగేంత వరకు వేపుకోవాలి. నేను ఇందులోనే ఒక గుప్పెడు పుదీనాను తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం తెల్లవాయల పేస్టు ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం తెల్లవాయల పేస్ట్ తీసుకున్నాను. ఈ అల్లం తెల్లవాయల పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. అంతేనండి. ఇందులో ఇంకా ఏ విధమైన మసాలాలు, ధనియాల పొడులు ఇవన్నీ ఏం అవసరం ఉండదు. లైట్గా, ఎక్కువ ఘాటుగా లేకోకుండా చాలా బాగుంటుంది. నేను చిట్టి ముత్యాల బియ్యంతో చేసుకుంటున్నాను ఈ రైస్ని. మీరు కావాలంటే జీలకర్ర మసూరా ఉంటాయి కదా, మసూరాలని, అందులో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ కంటే జీలకర్ర మసూరా అయినా కూడా బాగుంటుంది. ముందుగా నేను కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, 3.5 గ్లాసు, ఇవి వేసేసుకున్నాము. చూడండి ఎంత చిక్కగా వచ్చినాయో. మనకి కొబ్బరి కూడా బాగా ముదురు కొబ్బరి అండి. అట్లా ఉంటే గిన కొబ్బరి బాగా చిక్కగా వస్తాయి పాలు, చిక్కటి పాలలాగా ఉన్నాయి. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, ఎంత చిక్కగా ఉన్నాయో. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇవి కొబ్బరి పాలు మరిగేంత వరకు మరగనిచ్చుకుందాము. ఇప్పుడు నేను 2 గ్లాసులు ఇవి చిట్టి ముత్యాలని దొరుకుతాయండి, అవి తీసుకున్నాను. ఇవి మంచి ఫ్లేవర్ బాగుంటుంది, గుమగుమ అని, కొంచెం బాగా నెయ్యి ఫ్లేవర్ ఉన్నట్టు ఉంటాయి. ఇవి మామూలుగా అయితే కడిగి అట్లా చేసుకోవద్దంట అండి, నాకు కూడా తెలియదు. ఈ ఫ్లేవర్ అంతా పోతుందంట. ఊరికే కడిగి మనము జల్లి బుట్టలేకి వడబోసుకుందాము ఒకసారి. అట్లా కూసేపు పెట్టొద్దంట, ఎక్కువ సార్లు కడగకూడదు. దీంట్లోకి పోసుకుంటానండి. ఊరికే ఒక్కసారి అట్లా కడిగేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. అవి మనం రైస్కి మనం వాటర్ పెట్టుకున్నాం కదా, కొబ్బరి పాలు, అవి మరిగేలోపు ఇవి ఊరికి అట్లా ఉడపోసి పెట్టుకున్నాము. ఇవి స్మెల్ అంతా పోతుందంట ఎక్కువ కడిగితే, అందుకు నేను ఊరికే కడిగి అట్లా కడగకోకుండా కూడా వేసుకోవచ్చంట. నేనైతే ఒకసారి అట్లా కడుక్కొని వడబోసుకో. ఇప్పుడు మూత తీసినానండి. ఇప్పుడు మరుగుతున్నాయి కదా, కొబ్బరి పాలు. ఇప్పుడు ఇందులో మనము బియ్యము కడిగి పెట్టుకున్నాం కదా, ఈ బియ్యాన్ని వేసుకున్నాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుందాము. మీరు ఈ స్టేజ్లో ఉప్పు అందుకు సరిపోయిందేమో చూసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు రైస్ను ఒకసారి కలుపుకుందాం మూత తీసి. ఈ స్టేజ్లో నేను తగ్గించి పెట్టుకున్నానండి, కొంచెం సిమ్లో పెట్టుకున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. చూడండి, రైసు మూత తీసి చూపిస్తున్నాను. అన్నం అయిందేమో చూద్దాము. చూడండి, రైస్ కూడా అయింది, అన్నం కూడా బాగా ఉడికింది. నేను పలుగ్గా ఉందని మళ్ళీ కొంచెము నీళ్లు వేడి చేసి పోస్తున్నానండి. పైన గ్లాస్కి 2 గ్లాసుల దాకా పట్టినాయి నీళ్ళు. ఈ స్టవ్ ఆపేసుకుంటున్నాను. కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుంటాను. కర్రీ కూడా చూద్దాము. రెడీ అయిందండి. స్టవ్ ఆపేసుకుంటున్నాను. స్టవ్ ఆపేసి కొత్తిమీర వేసుకుందాము. ఈ మాత్రం గ్రేవీ ఉంటే చల్లారేసరికి ఇంకా కొంచెం చిక్కగా వస్తుంది. ఈ రైస్లోకి ఈ మాత్రం ఉంటే బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చిక్కటి గ్రేవీతో చాలా బాగా వచ్చింది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఆ మిరపకాయలే సరిపోయినాయి. మనము ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు రెడీ అయింది. మనము రైసు కర్రీ వడ్డించుకుందాము. చూడండి, బాగా పొడి పొడిగానే వచ్చింది రైస్ కూడా, అన్నం కూడా గుమగుమ అని మంచి ఫ్లేవర్తో చిట్టి ముత్యాల రైస్తో కొబ్బరి అన్నము, కొబ్బరి పాలు పోసుకొని అలాగే ఎండుమిర్చి పేస్ట్ వేసి చికెన్ కర్రీ. చిట్టి ముత్యాల రైస్తో చేసుకునే కొబ్బరి అన్నము, అలాగే ఎండుమిర్చి పేస్ట్ వేసి చేసుకునే చికెన్ కర్రీ సూపర్గా వచ్చినాయండి. చాలా బాగా కుదిరినాయి. కమ్మ కమ్మగా కొబ్బరి అన్నం మాత్రం అంటే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు కాంబినేషన్లతో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.